నెల్లూరు సిటీ నియోజకవర్గంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి నారాయణ సతీమణి రమాదేవి. నారాయణ మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఈ 5 సంవత్సరాల్లో ఒక్క పని కూడా చేయలేదని చెప్పి మాజీ మంత్రి నారాయణ సతీమణి రమాదేవి వైసీపీ ప్రభుత్వం తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. టీడీపీ ప్రభుత్వం రాగానే నెల్లూరు నగరంతో పాటు అన్ని నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి చెందుతాయని అన్నారు. ప్రతి ఇంటికెళ్లి మాజీ మంత్రి నారాయణకి ఓటు వేయాలని అడుగుతున్నారు.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం
నెల్లూరు వాసులందరికీ మరొక్కసారి నమస్కారం అండి. ఈరోజు ఉదయము 16వ డివిజను 8వ లైను సాయి నవీన్ ప్యారడైజ్ నుంచి అపార్ట్మెంట్లో నుంచి ప్రచారాన్ని మళ్ళీ కొనసాగించటం జరిగింది. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ ప్లస్ ఈ వీధిలో ఉన్న వాళ్ళందరినీ వరుస వరుసగా ప్రతి ఒక్కళ్ళని ఇంటికి వెళ్ళి ఓటుని అభ్యర్థించమనటం జరిగింది. ఏదైతే మనకి అభివృద్ధి ఈ 5 సంవత్సరాలుగా ఆగిపోయిందో, అంతకుముందు నారాయణ గారు ఏ రకంగా డెవలప్ చేశారు, ఆ తర్వాత ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా కుంటుపడిపోయింది, ఆగిపోయింది, కుంటుపడిపోయిందని కూడా అనలేము, ఆగిపోయిందో వాటన్నిటినీ ఒకసారి వాళ్ళకి గుర్తు చేయటము, మేము గుర్తు చేసేదానికి ముందే వాళ్ళే మాకు, మేము చెప్పాలనుకుంది వాళ్ళే మాకు చెప్పి, ఏం లేదమ్మా మేమంతా డిసైడ్ అయిపోయినాము, మీరు వెళ్ళి రండి. ఒక ఇల్లు దీనికి 2 ఇల్లు ముందుది, ఒక ఇంటి లోపలికి వెళ్తుంటే ఎందుకమ్మా నేను బయట తీసుకున్నాను, ఇంకొక ఇంటికి వెళ్ళండి, ఇక్కడైతే అస్సలు అవసరమే లేదు, మీరు లోపలికి రానవసరం లేదు, చెప్పనవసరం లేదు, మేము డిసైడ్ అయిపోయినాం, మేము డిసైడ్ అయిపోయాం కాబట్టి మీరు లోపలికి వచ్చే ఈ సమయాన్ని వేరే చోట మీరు ఉపయోగించుకోండి అని చెప్పి పాంప్లెట్ నేను తీసుకున్నాను కదా, నేను ఇక్కడ నేను చూసుకుంటాను అన్న భరోసా ఇచ్చి పంపిస్తున్న సన్నివేశాలు చాలా మేము చూస్తున్నాము. ఇది ఎంతో ఆనందదాయకం అండ్ మాకు అత్యుత్సాహాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తోంది. Thanks అండి మీరు ఇస్తున్న సపోర్టుకి, నెల్లూరు నగర వాసులకి ఈ ఉత్సాహాన్ని ఇస్తున్నందుకు, మేము ఇంకా వేగంగా అడుగులు ముందుకేసేందుకు తోడ్పడుతున్నందుకు ధన్యవాదాలు. Thank you.
నేను గునుకుల విజయలక్ష్మి మాట్లాడుతున్నాను. జనసేన తెలుగుదేశం కలిపి ఇద్దరు ప్రచారం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. మేము ప్రతి గడపకి వెళ్తున్న వాళ్ళు చెప్పే బాగా మాకు స్ఫూర్తినిస్తున్నాయి. ఈ నారాయణ గారు లాస్ట్ టైం 5 ఇయర్స్ బ్యాక్ చేసిన ప్రతి అభివృద్ధి అక్కడికక్కడికే ఆగిపోయింది. ఈ 5 ఇయర్స్ ఎటువంటి అభివృద్ధి లేదు. మనం నారాయణ సార్ని గెలిపించుకొని తర్వాత మనము మన అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో చూడాలని కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదములు.